పార్వతీపురం మన్యంలో వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటి వద్ద ఉద్రిక్తత నెలకొంది. వైకాపా అభ్యర్థి జోగారావు ఇంట్లో వాలంటీర్లు రహస్య సమావేశమయ్యారు. విషయం తెలిసిన తెలుగుదేశం అభ్యర్థి బోనెల విజయచంద్ర పార్టీ కార్యకర్తలతో కలిసి జోగారావు ఇంటికి వెళ్లారు. తెలుగుదేశం శ్రేణుల్ని గమనించిన వాలంటీర్లు అక్కడి నుంచి పరారయ్యారు. విజయచంద్రను, ఆయన అనుచరులను వైకాపా శ్రేణులు అడ్డుకున్నారు. వాలంటీర్లు పారిపోతున్న వీడియో తీస్తున్న తెలుగుదేశం అనుచరుల ఫోన్లను వైకాపా నాయకులు లాక్కొని విజయచంద్ర కారును అడ్డుకున్నారు. సమాచారం తెలిసిన పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని ఇరు వర్గాలకు సర్ది చెప్పారు. వైకాపా నాయకులు లాక్కున్న ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
Where is your vehicle?
Here only, on the road.
0456 number.
Why were you going to his house?
There I complained to the RO. I complained to the RO.
So RO
R1 nothing sir. And I waited.
flying squad is there.
నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్తో నిలగానే ఆటోల నిండా ఇంటి నిండా వాలంటీర్లు ఉన్నారు. ఏంటని వీడియో తీయడం జరిగింది. ఆ వీడియో తీస్తే ఆయన పైనుంచి వచ్చి అసలు ఎమ్మెల్యేకున్నంత సంస్కారం లేకుండా పచ్చి బూతులు మాట్లాడుతూ నువ్వెవరు నా దగ్గర రావడానికి, రోడ్డు నాది, పార్వతీపురం నాది అని చెప్తూ మాట్లాడటం జరిగింది. తన మూకలు రౌడీలు తీసుకురావడం జరిగింది. మా ఇద్దరు ఉన్న నా డ్రైవర్ని కొట్టి నా డ్రైవర్ దగ్గర మొబైల్ లాక్కోవడం జరిగింది. అలాగే నాతో పాటు వచ్చిన జనసేన ఉన్న రమేష్ని విపరీతంగా ఒళ్ళంతా గాయాలు వచ్చేటట్టు కొట్టడం జరిగింది. వాసుని అయితే కొట్టి మొబైల్ తీసుకుని ఎట్టిసారో కూడా తెలియదు. ఎవరైనా నేను తప్పు చేస్తానో నా తప్పుని ఎవరైనా ఎత్తి చూపిస్తే మాత్రం ఇదే పరిస్థితి అని తప్పు చేస్తూ దాన్ని దర్జాగా నిలబెట్టుకుంటున్నాడు. నా ఇష్టం, వాలంటీర్లు నా ఇంటికి వస్తారు, నేను నచ్చిన డబ్బులు ఇస్తాను, నువ్వెవడు అని అడుగుతున్నాడు. వాలంటీర్లు వద్దని చెప్పినా గానీ ఇంటికి తీసుకొచ్చి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయం అడిగితే కారు ఉంచుకున్నాడు. డ్రైవర్ కూడా ఇప్పుడు గాలి కూడా తీసాడంట. ఇప్పుడు పోలీసులు మేము యొక్క చట్టానికి శాంతి భద్రత ఉండాలని ఆయన ఇంటికి తిరిగి వెళ్లకుండా అందరం ఇక్కడే ఉన్నాము. ఏం చేయాలనుకుంటున్నాడు జోగారావు అనేది మీ అందరు కూడా ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నుంచి మాత్రం మా యుద్ధం ఈయన చేసిన అవినీతి పైనే, నా యుద్ధం ఈయన చేసిన కబ్జాలపైనే పోరాడుతూనే ఉంటది.
వచ్చాను, వాలంటీర్లు అక్కడ మీటింగ్ పెడతాండు, వాలంటీర్లు వీడియో తీసాం. వాలంటీర్ వీడియో తీ నువ్వెవడరా? వాలంటీర్లు వీడియోలు తీయడం ఏంటి? నువ్వు బోనెల విజయచంద్ర ఎవడు? చంపేతను ఇక్కడ అందరికీ సవాల్ ఇసురుతాండు. ఎమ్మెల్యేగా చేసి దిగి ఇంత చెత్త మాట్లాడడం సమంజసం అతనికి కాదు. ఒకవేళ ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్ గా పరిపాలించుంటే ఇలాంటి.